ఈరోజు నాకు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అనుకుంటున్నాను. మంచి వాళ్ళు అస్సలు ఫీల్ అవ్వమాకండి. బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళని నేను ఏదైనా అన్నా కూడాను మంచి వాళ్ళు అస్సలు పట్టించుకోవద్దండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఎన్ని వీడియోస్లో నా హెయిర్ని చూపిస్తూ ఎలా పడితే అలా వేస్తూ చిక్కు తీసుకుంటూ తల దూకుంటూ ఇన్ని చేస్తూ ఉంటే నేను హెయిర్ అంటే ఏంటిది ట్రాన్సాక్షన్ ఏదో చేయించుకున్నా అని చెప్పేసి ఒక ఆవిడ ప్రతి దాంట్లోనూ కామెంట్ పెడుతుంది. మరి ఆమె వచ్చి చూసిందేమో, ఆమె అంటుంది మళ్ళీ ఏమని, నాకు అడ్రస్ పెట్టండి నేను కూడా చేయించుకుంటాను అని. మరి ఇలాంటి వాళ్ళని నేనేం చేయాలి? ఎలా సమాధానం చెప్పాలి? అందుకే నిన్ను వీడని నీడను నేనే, కథగా మారే కల నేనే అని అర్ధరాత్రులు వెళ్ళిపోయి పీక మీద కూర్చోవాలి కదా. అప్పుడు అన్ని కామెంట్లు ఆపేస్తారంటారా? ప్రతి వీడియోలోనే హెయిర్ వదిలేస్తున్నాను, హెయిర్ వదిలేసి చక్కగా తల దూకుంటూ ఇన్ని చెప్తూ ఉన్నాను. అయినా కానీ ఆవిడ ఎందుకు ఆ కామెంట్లు పెడుతుంది అనేది నాకైతే తెలియట్లేదు. వీడియో కూడా పూర్తిగా చూడట్లేదు. మళ్ళీ నన్ను అంటుంది, నువ్వు ఫేక్ దానివి, నీ ఆయిల్ ఫేక్ అను, నీకు నీ ఫోన్ నెంబర్ కలవట్లేదు అని చెప్పేసి. నా ఫోన్ నెంబర్ అనేది ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 మాత్రమే ఉంటుంది. ఎందుకంటే 6 తర్వాత అలా నేను ఫోన్ ఆఫ్ చేయకపోతే నేను పార్సిల్ ఎప్పుడు చేసుకోవాలి, ఇంట్లో పని ఎప్పుడు చేసుకోవాలి, నైట్ అంతా కూడా 12:30, 2:30, 3:30 ఇలాంటి టైంలో కూడా ఫోన్లు మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఇంకా నేను నిద్రపోవద్దా? పగలంటే ఎలాగో నాకు నిద్రపోయే ఛాన్స్ ఉండదు. పగలంతా ఫోన్లు మెసేజ్లు, అక్కడే ఫోన్లో మాట్లాడకుండా వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి అని చెప్పేసి లింక్ షేర్ చేస్తుంటే ఆ లింక్ కూడా చూడకుండా రేట్ ఎంత, ఎప్పుడు పంపిస్తావు, ఇలాంటి మెసేజ్లు అన్నీ పెడుతూ ఉంటారు. కామెంట్లోనేమో ఫోన్ ఎత్తి సమాధానం చెప్పదు అంటారు. ఒక లింకు ఓపెన్ చేసి చూస్తే చాలు నేను పెట్టింది ప్రతి ఒక్కటి అందుట్లో ఉంటుంది. రేటు, పంపించే విధానం, మీకు రాకపోతే ఏం చేయాలి, వస్తే ఎలా వాడాలి, ఎంత రేటు, ఎన్ని రోజులకు వస్తుంది, ప్రతి ఒక్కటి హెయిర్ ప్యాకు, hair tips అన్నీ కలిపి ఒకటే వీడియో, లాంగ్ వీడియో చేసి పెట్టాను. చూడటానికైతే అల్లాడిపోతారు. ఎందుకంటే అవేవో చెత్త వీడియోలు అయితే మాత్రం చూస్తారులే కానీ గంటల గంటల పనికొచ్చే వీడియో ఒకటి చూడాలంటే మాత్రం అల్లాడిపోతున్నారనమాట. నెట్ లేదు, బ్యాలెన్స్ లేదు, ఓపిక లేదు, టైం లేదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఒక వీడియో చూసే టైం లేకపోతే మరి నేను రోజుకు 300-400 మందికి ఫోన్లు, మెసేజ్లు ఇవన్నీ మరి నేను రిప్లై ఇస్తున్నాను. మరి నేను పార్సల్ చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఇవన్నీ మరి నేను ఎలా చేసుకుంటున్నానండి? అర్థం చేసుకొని సపోర్ట్ చేసే నా కస్టమర్స్ చాలామంది ఉన్నారు. కొత్తవారు అంటారా, నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. నన్ను నన్నుగా నమ్మి నా కస్టమర్స్ అనేవాళ్ళు స్టార్టింగ్లో అసలు నన్ను ఏమీ అడగలేదు, ఒక క్వశ్చన్ కూడా అడగకోకుండా ఆ ఒక్క వీడియో చూసి మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా పాత కస్టమర్స్ నిజంగా దేవుళ్ళు. అలాగే సబ్స్క్రైబర్స్ని తప్పు పడుతున్నాను కాదు, నా సబ్స్క్రైబర్స్ కూడా నా దేవుళ్ళు. ఎందుకంటే నన్ను ఆదరిస్తున్నారు కదా, నన్ను సపోర్ట్ చేయబట్టే నాకు ఇలా సబ్స్క్రైబర్స్ పెరగబట్టే నేను కూడా ఇంకా వీడియోస్ అనేది పెడుతున్నాను. నాకు కూడా ఆయిల్ బిజినెస్ అనేది మా యూట్యూబ్ నుంచే వచ్చారు చాలా వరకు కూడాను. లోకల్ వాళ్ళకంటే యూట్యూబర్సే ఎక్కువ ఉన్నారు, యూట్యూబ్ అదే సబ్స్క్రైబర్సే ఎక్కువ ఉన్నారు. అందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. కాకపోతే అందరిని కలిపి అంటున్నాను కాదు, కొంతమంది ఉన్నారు ఇలాగా చెత్త కామెంట్లు పెట్టేవాళ్ళు, చెత్త చెత్తగా మాట్లాడేవాళ్ళు. నాకు అనిపిస్తూ ఉంటుంది ఇంట్లో ఖాళీగా కూర్చొని టీవీ చూస్తూ యూట్యూబ్ చూస్తూ ఇలాంటి కామెంట్లు పెట్టడానికే ఉంటారేమో కొంతమంది జనం అని. పని చేస్తే కనీసం 5 నిమిషాలు వీడియో చూడటానికి కూడా కుదరదండి టైము. ఇప్పుడు ఈ వీడియోలు కూడా నేను సాయంత్రం 6 దాటాక ఫోన్ స్విచ్ ఆఫ్, అదే ఫ్లైట్ మోడ్లోకి ఎక్కి తర్వాత వీడియో అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు వీడియో తీసుకోవడానికి కానీ అప్లోడ్ చేయడానికి కానీ నా పర్సనల్ నేను పని చేసుకోవడానికి కానీ నాకు ఏ ఛాన్సు ఉండదు. వీడియో తీయాలన్నా కూడాను ఉదయం 6 దగ్గర నుంచి 8 లోపు వీడియో తీసుకోవాలి నేను. లేదు సాయంత్రం 6 దగ్గర నుంచి 9 లోపు. మ్యాక్సిమం సాయంత్రం పూట నేను తీయలేను, ఎందుకంటే పార్సెళ్ళు ఉంటాయి, అవి చెయ్యాలి. పొద్దున్నే అడ్రస్లు రాసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి. తెల్లవారుజామున 4 గంటలకు లెగిస్తే నైట్ పడుకునేటప్పటికి 11 అవుతుందో 12 అవుతుందో చెప్పలేము. ఇది నా టైమింగు. రోజుకి ఇంక ఇన్ని ఫోన్లు మెసేజ్లు చేయాలంటే నేనేం చేయగలుగుతాను? అందుకని వాట్సాప్లో హాయ్ పెట్టండి, లింక్ షేర్ చేస్తాను అని చెప్పేసి ఒక్క మాటే పెడతాను. లింక్ షేర్ చేస్తాను కూడా అనను, వాట్సాప్లో హాయ్ పెట్టండి అని అంటాను. ఒక్క మాటే మాట్లాడగలుగుతాను. అప్పటికే నాకైతే దవడలన్నీ నొప్పులు వచ్చేసి అన్నం కూడా సరిగ్గా తినలేను, అంత నొప్పులు వస్తాయన్నమాట. ఉదయం 6ంటికి మొదలు పెడితే సాయంత్రం 6ంటికి అండి నాన్ స్టాప్గా ఫోన్లు వస్తూనే ఉంటాయి, మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఇంకా వేరే పని చేసుకోవడానికి కూడా కలవదు. ఇది ఇలా ఉంటే మళ్ళీ ఆయిల్ కోసం అని చెప్పేసి డైరెక్ట్గా వచ్చి తీసుకుందాం, ఇది నిజమా ఫేకా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా వస్తే వచ్చిన వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇది ఎంత, ఏంటి, ఎలా వాడాలి అని అంటారు. ఏమంటే వీడియో చూడండి అంటే మేము డైరెక్ట్గా వచ్చాం కదండి కష్టపడి, అక్కడి నుంచి వచ్చినందుకన్నా మీరు చెప్పొచ్చు కదా అని అంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా నాకు ఇంట్లో ఎంత పని ఉంటుంది అనేది. వాళ్ళ అభిమానంతో వస్తున్నారు, కానీ ఆ అభిమానం నేను పొందాలో తెలియట్లేదు. ఇక్కడ పని ఆగిపోతుంది, వేరే కస్టమర్స్ నన్ను తిట్టుకుంటారు అన్న భయపడాలో తెలియదు. టెన్షన్ టెన్షన్ లైఫ్ ఉంటుంది ఎవరికైనా కూడాను. ఖాళీగా కూర్చొని కామెంట్ పెట్టే బదులు అంటే ఎంకరేజ్ చేసే కామెంట్ పెట్టండి. ఇలా మనిషి పని చేస్తూ ఉంటే మీరు పని చేయకుండా చెడగొట్టే కామెంట్లు పెట్టమాకండి. కామెంట్ చూస్తే ఎలా ఉండాలంటే ఇంకొక రూపాయి సంపాదించాలి, ఇంకొక గంట టైం ఎక్స్ట్రా పని చేసుకోవాలి, వీళ్ళంతా మన వాళ్ళు, మన బంధువులు అన్నట్టుగా ఉండాలి. సపోర్ట్ చేయండి మీకు వీలైతే, ఓకేనా?